ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. అయితే కరీంనగర్లో ఒక భారీ చోరీ కేసులో నిందితులని చాకచక్యంగా పట్టుకున్నారు పోలీసులు. అయితే గత 10 డేస్ బ్యాక్ మనం చెప్పుకోవడం జరిగింది, అశోక్ నగర్లో ఒక భారీ చోరీ జరిగింది. మురుగం అంజని అనే ఒక రిటైర్డ్ ఎంప్లాయీ తన భర్త డెడ్ అయ్యారు. సో తన హస్బెండ్ జాబ్ తన చిన్న కూతురుకి ఇప్పించడానికి తను వరంగల్ వెళ్ళింది. చిన్న కూతురు పెద్ద కూతుర్ని తీసుకొని ఇంటికి తాళం వేసి. అయితే ఆ క్రమంలో ఆమె ఇంట్లో దొంగతనం జరిగింది. బీరువాలో ఉండే 35 తులాల బంగారము, వెండి, అదే విధంగా 3.5 lakhs cash దొంగతనం చేయడం జరిగింది. సో తన కుమార్తె వివాహం కోసం ఈ బంగారంతా కొని దాచిపెట్టుకోవడం జరిగింది అంజని గారు. సో చాకచక్యంగా తాళం వేసి ఉన్న ఇంట్లో తాళం పగలగొట్టి నిందితులు ఆ బంగారాన్ని అంతా కూడా దొంగతనం చేయడం జరిగింది. అయితే పోలీసులు ఈ కేసుని చాలా చాకచక్యంగా ఛేదించారు, నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఏంటి మరి ఎవరా నిందితులు అనే విషయాలన్నింటి కూడా ఒకసారి ఇప్పుడు క్లియర్ గా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే వరంగల్ కి చెందిన బండారి నరేష్ కుమార్ అనే పర్సన్ వరుసగా చిన్న చిన్న చోరీలు దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఈ పర్సన్ తనకి కరీంనగర్లో ఉండే ఎండి యూసఫ్, తను టైలరింగ్ వర్క్ చేస్తుంటారు. సో తనతో పరిచయం ఏర్పడింది. సో ఇతనికి కూడా ఈ మధ్య వ్యాపారం లేదు, టైలరింగ్ వ్యాపారం. సో తను కూడా కొంచెం నష్టాల్లోనే ఉన్నాడు. సో ఇద్దరు కలిసి మనం ఇలా దొంగతనం చేసుకుంటే మన లైఫ్ సెటిల్ కావచ్చు అనే విషయంగా చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉన్నారు. వీరు క్రమంగా వరంగల్, నర్సంపేట, వరంగల్లో నక్కలగుట్ట ఇట్లా కొన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ దొంగతనాలు నిర్వహించారు, చేశారు కూడా. అయితే రీసెంట్ గా బండారి నరేష్ కుమార్ వరంగల్లో ఒక సెల్ఫ్ డ్రైవింగ్ కార్ రెంట్ కి తీసుకొని కరీంనగర్ కి వచ్చి యూసఫ్ ని దాంట్లో ఎక్కించుకొని కరీంనగర్లో చక్కర్లు కొడుతూ తిరుగుతూ ఉంటే స్థానిక అశోక్ నగర్లో ఈ తాళం వేసి ఉన్న ఇల్లును కనపడడం జరిగింది. సో వాళ్ళ ఇల్లు corner bit, so last corner లో ఉంది. సో సడన్ గా వీళ్ళకి ఆ ఇల్లు కనిపించింది. సో వెంటనే చాకచక్యంగా మెల్లగా ఇంట్లోకి వెళ్ళి తాళం పగలగొట్టి బంగారంతా తీసుకొని ఆ కారులో డైరెక్ట్ గా గోవాకి వెళ్ళిపోవడం జరిగింది వీళ్ళందరూ. సో గోవాకి వెళ్ళి అక్కడ ఒక ప్రైవేట్ బ్యాంక్ లో బంగారు పెట్టి 7 point some change lakhs లక్షల డబ్బు తీసుకోవడం జరిగింది. సో అక్కడికక్కడే ఇద్దరు పంచుకొని ఒక 5 డేస్ గోవాలో ఎంజాయ్ చేశారు వీళ్ళు. తర్వాత నిన్న సాయంత్రం వీళ్ళు కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నట్టు కూడా పోలీసులకు సమాచారం దొరికింది. సో వెంటనే వన్ టౌన్ సిఐ కోటేశ్వరరావు గారు ఈ సమాచారం మేరకు అక్కడికి వెళ్లి వాళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది నిందితులని. సో నిందితుల నుంచి డబ్బును కూడా కొంత రికవరీ చేయడం జరిగింది. సో వాళ్ళు అక్కడ గోల్డ్ ఎక్కడ పెట్టారు అనే విషయంపై కూడా అక్కడి నుంచి పూర్తిగా రికవరీ చేసే విషయంలో పోలీసులు నిమగ్నమై ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి చాకచక్యంగా కరీంనగర్ పోలీసులు ఈ కేసును ఛేదించారు. సో అంజని గారు వాళ్ళ కూతురు వివాహం కోసం దాచిపెట్టిన నగలు గాని డబ్బు గాని సో ఆమెకి టోటల్ రికవరీ చేసే పనిలో నిమగ్నమయ్యారు. కరీంనగర్ లో దొంగలు దొంగతనాలతో కరీంనగర్ ప్రజలని బెంబేలెత్తిస్తున్నారు. అయితే దొంగతనాలు జరిగిన రోజుల 1 వీక్స్ వ్యవధిలోనే పోలీసులు చాకచక్యంగా ఆ కేసుని ఛేదించడం జరిగింది. రీసెంట్ గా 25th Ashok Nagar లో ఒక భారీ దొంగతనం జరిగింది. గోల్డ్, బంగారము, ఇంకా 3.5 lakhs cash కూడా పోవడం జరిగింది వాళ్ళ ఇంట్లో. సో 1 వీక్ వ్యవధిలోనే నిందితుల్ని పట్టుకొని పోలీసులు చాకచక్యంగా ఈ విషయంలో నిందితుల్ని పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో టౌన్ సిఐ కోటేశ్వరరావు గారు ప్రధానంగా నిందితుల్ని పట్టుకోవడం జరిగింది. సో సార్ మనతో ఉన్నారు. సో సార్ని అడిగి ఈ విషయం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్.
ఇది మొన్న ఈ నెల పోయిన నెల 25వ తారీఖున ఒక అశోక్ నగర్లో ఒక ఇంట్లో వారు బయటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో అటువంటి లాక్ బ్రేక్ చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో ఉన్నటువంటి బంగారు నగలు మరియు వెండి ఆభరణాలు ప్లస్ కొంత నగదు కూడా థెఫ్ట్ అయిందని చెప్పేసి మాకు పిటిషన్ ఇవ్వగా మేము కేసు నమోదు చేసుకొని వెంటనే మా పై అధికారుల సూచన మేరకు ఒక 2 టీములుగా ఏర్పడి ఒక సిసిఎస్ టీము అలాగే లా అండ్ ఆర్డర్ టీం ఇద్దరు కలిసి కోఆర్డినేషన్లో మనకి ఏదైతే టెక్నికల్ ఎవిడెన్స్ ఉందో వాళ్ళు ఎన్రూట్ ఎట్లా వచ్చారు ఎట్లా వెళ్ళారు అనేది ఆ పాయింట్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. సరౌండింగ్ సీసీ కెమెరాలు కానీ ఇతర ఎవిడెన్స్లు కూడా సేకరించడం జరిగింది. అందులో భాగంగా కొంత వాళ్ళు ఒక కార్ను ట్రేస్ చేయడం జరిగింది. ఆ యొక్క కార్ అనేది ఎస్విఎస్ ట్రావెల్స్ ట్యాక్సీ ద్వారా ఎవరైతే ఓనర్స్ సెల్ఫ్ డ్రైవ్ గురించి ఆ కార్ ఇవ్వడం జరిగింది అనేది ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో తేలడం జరిగింది. తర్వాత మిగిలిన క్లూస్ ఆధారంగా నిన్న వారిని ఇద్దరు అఫెండర్లు ఎవరైతే బంగారి నరేష్ మరియు ఆసిఫ్ పాషా అనేవి ఇద్దరు కూడా నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు గతంలో కూడా చాలా పోలీస్ స్టేషన్లలో కూడా కేసులు ఉన్నాయి. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ, వర్ధన్నపేట, సుబేదారి, తొర్రూరు, నర్సంపేట, భూపాలపల్లి తదితర పోలీస్ స్టేషన్లలో కూడా కేసులు క్రైమ్ చేయడం జరిగింది. లాస్ట్ జనగాం పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కావడం జరిగింది. ఈ యొక్క డేటా అంతా సేకరించి వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. కొంత రికవరీ చేయాల్సింది ఉంది. ఇంకా వాళ్ళను మళ్ళా పోలీస్ కస్టడీకి తీసుకొని తదుపరి విచారించి మిగిలిన ఈ కేసుని పురోగతి చేయడం జరుగుతుంది.
Thank you sir.